సభకు నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ కాలేజ్ ఫర్ మెన్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి మనకి ఇక్కడే చదువుకొని ఇక్కడ మనకి కడప శాసనసభ్యురాలుగా తనదైన ముద్ర వేస్తున్న మన మాధవి గారికి, అలాగే మన ప్రిన్సిపల్ గారు రవీంద్రనాథ్ గారు, ముఖ్యంగా మన ఈరోజు విశిష్ట అతిథిగా వచ్చి ఎక్సలెన్స్ అవార్డు, అలుమ్ని ఎక్సలెన్స్ అవార్డు తీసుకున్న శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు గ్రహీత పిఎల్ ప్రకాష్ రావు గారికి, అలాగే చిన్నపరెడ్డి గారు, రహమతుల్లా గారు, వైస్ ఛాన్సలర్ సత్యనారాయణ గారు, రామ్ సుబ్బారెడ్డి గారు, నాగమోహన్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఇతర ఇక్కడే చదువుకొని డిఫరెంట్ పొజిషన్స్లో ఉండి ఇక్కడికి వచ్చి, అంటే ఒక కాలేజ్ అంటే ఒక అభిమానంతో, ఒక ప్రేమతో ఇక్కడికి వచ్చి ఈ అలుమ్ని ఈ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్న పూర్వ విద్యార్థులకు అందరికీ, పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మన డిస్టిక్ కలెక్టర్ స్పీచ్.
ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. మీ కాలేజీకి రాగానే నాకు ఇక్కడ అందరినీ చూసిన తర్వాత నాకు ఈ కాలేజీలో చదివి నేనేదో ఓల్డ్ స్టూడెంట్ లాగా ఫీల్ వచ్చింది అనమాట. మిమ్మల్ని అందరూ చూశాక మీ అభిమానం, మీరు ఒకరి పట్ల ఒకరు చూపించుకున్న అభిమానం కానీ, ప్రేమ కానీ, ఇవన్నీ చూశాక మీ పూర్వ విద్యార్థులు మీరు సన్మానించుకునే తీరు కానీ, మీరు గురువులకి ఇస్తున్న వాల్యూ, విలువ కానీ, అవన్నీ కూడా చాలా చాలా ఇప్పుడున్న రోజుల్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏ స్థాయికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మన మూలాలను మనం మర్చిపోకూడదు. మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అటువంటి ఒక మంచి సందేశాన్ని ఈరోజు మనకి ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్ ద్వారా గుర్తు చేసినందుకు అలుమ్ని అసోసియేషన్, ముఖ్యంగా పూర్వ విద్యార్థులను, వాళ్ళు సత్కరిస్తున్న ఇప్పుడున్న సిబ్బందికి అందరూ కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇంకా మీ కాలేజీలో నేను రాగానే నాకు బాగా నచ్చింది ఏంటంటే, విద్యయా అమృతం అశ్నుతే. ఆ కోట్ నాకు బాగా నచ్చింది. అది అంటే మనకి మన immortal wisdom can be attained only through knowledge. అది దాని మీనింగ్ అనమాట. అంటే అమృతం అంటే ఏంటి? మృతం లేనిది. దేనికి మృతం ఉండదు? మనం ఏదైతే మనలో అర్థం చేసుకుని జీర్ణించుకుంటామో, మన మైండ్లోకి ఎక్కేస్తుందో దానికి మృతం ఉండదు. సో దాన్ని ఎలా సాధించాలంటే విద్య ద్వారే అని మీ కాలేజ్ ఇచ్చిన సందేశం యాక్చువల్లీ. అది నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఇక్కడ నాకు ఇప్పుడు ఇక్కడికి రాగానే అనిపించింది ఏంటంటే, గవర్నమెంట్ కాలేజ్ ఫర్ మెన్ అని అన్నారు. ఇక్కడ నాకేమో గర్ల్స్ స్టూడెంట్స్, బీసీస్ అందరూ ఉన్నారు. మేడం గారు కూడా ఇక్కడ చదివారు, కో ఎడ్యుకేషన్ అని చదివారు. నాకైతే ఆ పేరు అర్జెంట్గా మనం మార్పించాల్సిన ఆవశ్యకత ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే it gives some wrong అదే అనమాట.
కాలేజ్ గవర్నమెంట్ అసలు అందరూ విజిల్స్ చేశారంటే ఇది మనం గట్టిగా పట్టుకోవాలి.
Government arts college, government arts college, government arts college.
Government arts. ఇక్కడ ఇంకోటి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ అంటే మళ్ళీ సైన్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. సరే, గవర్నమెంట్ కాలేజ్ కడప సంథింగ్ అలా మనం యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కూడా రాద్దాం. అది మన ఎమ్మెల్యే గారి సహకారంతో మనం ఒకసారి గట్టిగా అనుకుని దీనికి ఆ పేరు మారిస్తే ఏమవుతుందంటే ఇప్పుడు లేకపోతే జనరల్ ఎవరైనా దూరం నుంచి, ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను ఇక్కడ కలెక్టర్గా, నాకు ఇలా గవర్నమెంట్ కాలేజ్ ఫర్ మెన్ సరే ఇలా మాకు ఇన్విటేషన్ రాగానే నేను అది చూడగానే నాకు ఏమి స్ఫురిస్తుంది, ఓకే ఇది మెన్స్ కాలేజ్ అనిపిస్తుంది. కానీ నాకు అక్కడ welcome చెప్పిందంతా ఆడపిల్లలు. సో ఇది మనకి ఆ డైకోటమీ అది లేకుండా మనం అది మారుద్దాం. తర్వాత పిల్లలందరూ కూడా సాధారణంగా మనకి ఏంటంటే డిగ్రీ అనగానే అరే నాకు ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ రాలేదు, నాకు మెడిసిన్లో సీట్ రాలేదు, నేను ఇప్పుడు ఇక్కడ బిఏ బీకామ్ బీఎస్సీ చదువుతున్నాను, దీనికి ఏంటి ఫ్యూచర్ ఉంటుంది, లేకపోతే దీని మీద ఒక చిన్న చులకన భావం కానీ ఇటువంటివన్నీ కూడా మనకు తెలియకుండానే మన మైండ్లో ఉంటాయి, అవునా కాదా? కానీ నేను చెప్తున్నా, మనకి ఏ డిగ్రీ అన్నది కాదు, ఆ డిగ్రీలో మనం ఎక్కడ ఉన్నామన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ మనకి సినిమాలో పోకిరి సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, మనం ఎప్పుడు వచ్చాం కాదు బుల్లెట్ దిగిందే లేదని. అలా మనం ఏ డిగ్రీ చదివామన్నది కాదు, ఆ డిగ్రీలో మనం ఎక్కడ ఉన్నాం, మనం ఎంత సబ్జెక్ట్ గ్రాస్ప్ చేసాం, ఇది భవిష్యత్తుకు ఉపయోగించుకునే విధంగా ఎలా మనం దీన్ని తీసుకుని వెళ్తున్నాం, ఈ డిగ్రీ చదివితే, ఈ క్లాస్ చదివితే నాకు ఏ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పోస్టులు ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్లో ఏముంటాయి, లేకపోతే దీనితో పాటు ఇంకేదైనా నేను స్కిల్ అదనంగా నేను నేర్చుకోవాలా, ఇది నాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మనం ఆలోచించాలి. అలా ఆలోచిస్తే ఏ డిగ్రీతోటైనా మనం ఏదైనా సాధించవచ్చు. అది మన యువత అందరూ కూడా గుర్తించాలి. మీకు ఉదాహరణ, ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారికి secretary Pradyumna sir, secretary to CM, ఆయన బిఏ హిస్టరీ, అంటే ఒక బిఏతో హిస్టరీతో సివిల్స్ రాశారు. సివిల్ సర్వీసెస్ ఎనీ డిగ్రీతో రాయొచ్చు, అందుకే వాళ్ళు అలా పెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంపార్టెంట్. నా యూపీఎస్సీ దృష్టిలో అందరూ ఈక్వల్. నువ్వు ఐఐటీలో చదువు, ఎన్ఐటీలో చదువు, గవర్నమెంట్ కాలేజ్ కడపలో చదువు, ఎక్కడైనా సరే ఆల్ are equal. నువ్వు అక్కడి నుంచి స్టార్ట్ చేయి, నువ్వు అక్కడి నుంచి చదువుకో, అక్కడి నుంచి నేర్చుకో, అక్కడి నుంచి నీ ప్రతిభ చూపించు. అర్థమవుతుంది. సో అంటే ఇలా చాలా ఉన్నాయి. కాకపోతే మనకి మన యువతలో ఏంటంటే క్యూరియాసిటీ మనం మిస్ అవుతున్నాం, ఒక జిజ్ఞాస అన్నది మనం మిస్ అవుతున్నాం, తెలుసుకోవాలన్న తపన మనం మిస్ అవుతున్నాం, ఏదైనా సాధించాలి అన్న ఆలోచన మనం మిస్ అవుతున్నాం. అది మనందరం కూడా గమనించాలి. సో మనం ఏ డిగ్రీ చదివినా సరే దీనితో నెక్స్ట్ పీజీ చేయాలా, నెక్స్ట్ లేకపోతే డాక్టరేట్ పిహెచ్డి చేయాలా, దీనితో ఇందులో ఒక వెళితే ఏమేం కెరీర్ ఉంటుంది. సో ఇప్పుడు ఫ్యూచర్లో కూడా మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా క్రియేటివిటీ బేస్డ్ సిస్టంలోకి వచ్చేస్తున్నాం మనం. అంటే ఎవరు ఏ డిగ్రీ అయినా చదవచ్చు అనమాట. ఇంజనీరింగ్ చదివి బీఏ చదివి హిస్టరీలోకి వెళ్ళొచ్చు, బిఏ చదివి ఫ్యూచర్లో సైన్స్ గ్రూప్లో కూడా వెళ్ళొచ్చు. ఈ టైప్లో ఒక క్రెడిట్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఫ్యూచర్లో రాబోతుంది. సో అది ఎందుకు పెట్టానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఎక్స్పర్ట్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వాళ్ళకి ఒక వయసులో తెలుసుకోకపోయినా తర్వాతైనా మన ఆపర్చునిటీ ఇవ్వాలి అన్న ఆలోచనతో మనకి ఇదంతా కూడా కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు యువతకి ఏంటంటే మెయిన్ స్కిల్, స్కిల్ అన్నది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి జర్నలిస్ట్, రెండు స్పెషలిస్ట్. జర్నలిస్ట్ అంటే బ్యూరోక్రాట్స్, జనరల్గా ఉండేదంతా జర్నలిస్ట్ అనమాట. అంటే ఒక జనరల్గా అంతా ఉంటుంది. ఇప్పుడు జనరల్ కన్నా ఒక సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ కానీ ఒక విషయంలో ఎక్స్పర్ట్ కానీ డిమాండ్ చాలా ఉంది. అందులో మనం స్కిల్ నేర్చుకోవాలన్నమాట. ఎందులో సో ఇప్పుడు అందరూ చదువుకొని అందరూ ఐఏఎస్లు అయితే మనకు ప్రొఫెసర్స్, సైంటిస్టులు ఇప్పుడే మనం చూసాం. శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు విజేత ఉన్నారు. మేడం గారు ఒక పొలిటీషియన్, ఒక చదువుకొని ఆలోచనతో ఉన్న పొలిటీషియన్కి చదువు లేకుండా అనాలోచన ఉన్న పొలిటీషియన్కి తేడా ఉంటుంది, అవునా కాదా? సో ఈ విధంగా చదువు అన్నది ఏంటంటే ఇది విస్తృతమైనది అనమాట. అది దేనికైనా ఉపయోగపడుతుంది. ఏదో దీంతో నేను ఏదో సంపాదించాలి, డబ్బులే సంపాదించాలి, లేకపోతే నేను గొప్పగా కనబడాలి, అదొకటే కాదు. విద్యతో ఏంటంటే ముందు ఒక సంస్కారం, ఒక సభ్యత, ఒక స్వభావం, మనం పెద్దలతో ఎలా ఉండాలి, మన కుటుంబ సభ్యులతో ఎలా ఉండాలి, ఒక గ్రూప్లో ఉండేటప్పుడు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనకు నేర్పించేది అంతా కూడా ఎడ్యుకేషన్ అనమాట. ఇప్పుడు మన పిల్లల్లో మనం మిస్ అవుతున్నది ఏంటంటే ఈ ఆలోచన. ఈ ఆలోచన చాలా మిస్ అవుతుంది. నేను ఒక స్కూల్కి వెళ్ళాను. ఒక స్కూల్కి వెళ్ళి ఒక టీచర్ని డయాస్ మీద పిలిచి ఈ క్లాసులో ఎంతమంది పిల్లల పేర్లు చెప్పగలవు అని అడిగాను. అడిగితే ఆ టీచర్ 6 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, ఒక్క పిల్లడి పేరు కూడా చెప్పలేకపోయారు. అంటే ఏంటంటే ఇన్వాల్వ్మెంట్ లేదు, మనసు పెట్టి మనం ఏ పని చేయటం లేదు, అవునా కదా? ఒక 6-7 సంవత్సరాలు ఒకే స్కూల్లో చదువుతూ అక్కడే మనం ఉన్న ఒక టీచర్కి అక్కడ పిల్లల పేర్లు కూడా మనం చెప్పలేకపోతున్నామంటే అంటే అక్కడ అసలు ఏదో కేవలం ఉద్యోగం అన్నది మనం మెకానికల్గా చేస్తున్నాం. ఇది ఉపాధ్యాయునా కాదు, ఏ వృత్తి అయినా సరే. అలాగే రివర్స్లో స్టూడెంట్ కూడా మనం క్లాస్ ఎలా వింటున్నాం, క్లాసులో ఎంత మనం అర్థం చేసుకుంటున్నాం, దాన్ని ఎలా ఎగ్జామ్లో పెడుతున్నాం, అలా ఫ్యూచర్కి దీన్ని ఏ విధంగా మనం నాలెడ్జ్గా ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అన్నది మనకి ఇంపార్టెంట్ అనమాట. సో మాకు ఒక చిన్న ఒక శుక్ల యజుర్వేదంలో ఒక కథ ఉంటుందన్నమాట, కఠోపనిషత్ అని. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఉపనిషత్, ప్రతి స్టూడెంట్ తెలుసుకోవాలి. ఆ ఉపనిషత్తు పేరు కఠోపనిషత్. అందులో నచికేతుడు అన్నవాడు ఒకడు ఉంటాడు. నచికేతుడు చాలా ఇంక్విజిటివ్ స్టూడెంట్ అనమాట. ఇంక్విజిటివ్ వల్ల ఎందుకు, ఏమిటి, ఎలా, ఎక్కడ, ఎప్పుడు శోధిస్తూ ఉంటాడు, క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు.
ఆ నచికేతుడు వాళ్ళ నాన్న ఏమో ఒకరోజు ఒక యజ్ఞం చేస్తూ ఉంటాడు. సోమదత్తుడు యజ్ఞం చేస్తూ ఉంటే వాళ్ళ నాన్న, అమ్మ నువ్వు యజ్ఞం చేస్తున్నావు, నాకు ఏదైనా పని అప్పచెప్పని అడుగుతాడు. పని అప్పచెప్పంటే ఏదో పని అప్పచెప్తాడు. అది కంప్లీట్ చేసి, నాన్న ఆ పని అయిపోయింది, ఇంకో పని అప్పచెప్పు అంటాడు. ఆ పని చేసేస్తాడు. మళ్ళీ వచ్చి అడుగుతుంటాడు. అంటే ఖాళీగా కూర్చోవడం ఇష్టం ఉండదు. ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, ఏదో ఒకటి చదువుతూ ఉండాలి, ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. ఇంకా నాన్న కోపం వచ్చి, నువ్వు నా తల తింటున్నావురా, నువ్వు యముడి దగ్గరికి వెళ్ళిపో అంటాడు. మనకు బాగా కోపం వస్తే ఏమంటాం? ఏదో ఒక అనరాని మాట ఒకటి అనేస్తాం. అనేస్తే ఈ నాన్న యొక్క తపశక్తి వల్ల ఏదో ఇతనేమో యముడి దగ్గరికి వెళ్ళిపోతాడు. యముడి దగ్గరికి వెళ్ళిపోతే ఇప్పుడు ఎవరు బుర్ర తినాలి? తను యముడు బుర్ర తినడం స్టార్ట్ చేస్తాడు. సో యముడికి అనమాట, యముడి దగ్గర చాలా డిస్కషన్ అవుతుంటుంది. అదే కఠోపనిషత్తు అనమాట. అసలు లైఫ్ అంటే ఏంటి, రిలేషన్స్ అంటే ఏంటి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, అసలు చనిపోయిన తర్వాత ఆత్మ ఏమవుతుంది, ఇటువంటివన్నీ డిస్కషన్కి వస్తుంటుంది. యాక్చువల్గా ఈ కఠోపనిషత్తు మీద రీసెర్చ్ చేసి సాంగ్ సెలెస్టియల్ అని చెప్పి ఆ పేరు నాకు గుర్తు రావట్లేదు, బట్ దాని మీద టిఎస్ ఇలియట్ అని చెప్పి ఆయన దీని మీద, ఇది బృహదారణ్యకోపనిషత్తులో ఉంటుంది, ఈ రెండు కలిపి ఈ టైప్ ఆఫ్ డిస్కషన్ ఉంటుంది. దీని మీద రాసి ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఫారెన్లో దీని మీద రీసెర్చ్ చేసిన వాళ్ళకి టిఎస్ ఇలియట్కి దీని మీద నోబెల్ ప్రైజ్ వచ్చింది. అక్కడ టీచర్ స్టూడెంట్ ఎలా ఉండాలని అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్పిన శ్లోకం ఏంటంటే ఓం సహనాభవతు. చూడండి, టీచర్ స్టూడెంట్ ఎలా ఉండాలి, ఓం సహనాభవతు, మనిద్దరం కలిసి ఉండుదం గాక. సహనా భునక్తు, బోత్ మే బి నరిష్డ్, ఇద్దరు కలిసి పోషించబడదుం గాక. సహవీర్యం కరవావహై, ఇద్దరు కలిసి ఎనర్జీతో పనిచేద్దాం గాక. సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు, ఆ నాలెడ్జ్ ఇద్దరు కూడా ఒకరితో ఒకరు పంచుకుందాం గాక. మా విద్విషావహై, ఇద్దరు ఒకరి పట్ల ఒకరు పరస్పరం వ్యతిరేక స్వభావం, ఒకరి పట్ల ఒకరు వైరుధ్య స్వభావం లేకుండా ప్రవర్తించుదాం గాక. ఓం శాంతి శాంతి శాంతి. మన ఇద్దరికి ఏదైతే ఉందో టీచర్ స్టూడెంట్కి ఉన్న దీంట్లో ఒక మూడు రకాల విఘ్నాలు ఉంటాయి అన్నమాట మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం. ఆది దైవిక, ఆది దైహిక, ఆది భౌతిక. ఆది దైవిక కనబడదు మనకి, ఏదో జరుగుతూ ఉంటుంది, ఎందుకు అలా ఉంటుందన్న మనకు తెలియదు. అటువంటి విఘ్నాలు ఉన్నా సరే ఆ టీచర్కి స్టూడెంట్కి పోవాలి. ఆది భౌతిక, ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే మన ఇద్దరి మధ్యలో అవి కూడా దేవుడు ఉపశమనం కలిగించాలి. ఆది దైహిక, దేహపరమైన సమస్యలు ఏమైనా ఉన్నా సరే అవి కూడా పోవాలని చెప్పి టీచర్ స్టూడెంట్ మధ్యలో ఉన్న రిలేషన్ని కఠోపనిషత్తులో నచికేతుడికి యముడు చెప్తాడు. సో ఆ టైప్ రిలేషన్ అన్నది టీచర్ స్టూడెంట్ మధ్య డెవలప్ అవ్వాలి. ఒకరికొకరు మ్యూచువల్ రెస్పెక్ట్, ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. ఒక గురువు కనపడగానే స్టూడెంట్ ఒక మనం మన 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 భక్తిని, మన గౌరవాన్ని మనం చూపించాలి. ఎప్పుడైతే ఈ పరంపర అన్నది కొనసాగుతుందో ఒక మంచి సమాజం అనేది ఏర్పడుతుంది. ఒక మంచి సమాజం ఎప్పుడైతే ఏర్పడుతుందో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సిటిజన్స్గా ఉండి మనకి ఏదైతే ఒక టాస్క్ అప్పచెప్తారో ఆ టాస్క్ని మనం 100% మనం బాగా చేయడానికి వీలవుతుంది. అవునా కాదా? ఇది మన యువత అందరూ కూడా గమనించాలి. సో యువతలో మెయిన్ ఏంటంటే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన ఆలోచన ధోరణి ఏది వదలకూడదు. మనం ఏదైనా చూసామంటే అది ఏంటి, ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఆ టైప్ ఆలోచన అనేది మనలో మనం రగిలించుకోవాలన్నమాట. అప్పుడు మనకి నాలెడ్జ్ అనేది కూడా బాగా పెరుగుతుంటుంది. ఆ నాలెడ్జ్ని మన అవసరాలకు తగినట్టుగా మనం మార్చుకోవాలి. తర్వాత అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ అన్నది కూడా మనకి కాలేజెస్లోనే బిల్డ్ అవుతుంది. ఈ మధ్యన మనం చూస్తూ ఉంటే ఆడపిల్లల మధ్యలో ఆడపిల్లల్ని మనం కొంచెం మనం న్యూస్ పేపర్ చూడగానే మనకు అన్ని దురదృష్టకరమైన సంఘటనలు కనబడుతుంటాయి. ఈ సంఘటనలు కనపడ్డాయంటే అది ఎవరైతే చేశారో అతను ఒకప్పుడు స్టూడెంట్, అతను ఒక స్కూల్లో చదువుకున్నవాడు, కానీ అతను సరిగ్గా పాఠాలు వినలేదు, సరిగ్గా తన క్యారెక్టర్ తను బిల్డ్ చేసుకోలేదు, సరిగ్గా తను తను మలుచుకోలేదు. అలా ఎవరైతే ఉంటారో వాళ్ళకి క్యారెక్టర్ అన్నది ఉండదు. అర్థమైందా? సో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి స్టేజ్లో కూడా ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఒక స్టూడెంట్ దశలో ఒక ఇన్స్పిరేషన్, ఒక స్పోర్ట్స్లో ఒకరు, ఒక ఆధ్యాత్మికతలో ఒకరిని, ఒక సైన్స్ అంటే ఒకరిని మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. నాకు థామస్ ఆల్వా ఎడిసన్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. థామస్ ఆల్వా ఎడిసన్ మీద సుమారు థౌజండ్స్ ఆఫ్ పేటెంట్స్ ఉన్నాయి. అయితే అందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే బల్బుని కనిపెట్టడం. ఈ బల్బుని కనిపెట్టడానికి ఆయన ఎంత కష్టపడ్డాడంటే టంగస్టన్తో చేయాలి, కానీ ఆయన కొన్ని మెటల్స్, మన పీరియడ్ టేబుల్ ఏవేవైతే మెటల్స్ ఉంటాయో అన్నిటితోటి టెస్ట్ చేశారు. చేసి చివరికి టంగస్టన్ వరకు వెళ్ళి టంగస్టన్తో మాత్రమే అది వెలుగుతుందని చెప్పి సుమారు ఒక 3000 సార్లు అంశంలో అతను ఫెయిల్ అయ్యాడు. అంటే ఇక్కడ ఫెయిల్ అయినా సరే అతను నేను ఖచ్చితంగా ఇది కనిపెట్టి తీరాలన్న ఆలోచన ఉంది చూసారా, ఆ పట్టువదలని తత్వం, ఆ డెటర్మినేషన్. అందులో నాకు థామస్ ఆల్వా ఎడిసన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతారు. అదే మనకి ఒక ఫిలాసఫీ దగ్గరికి వచ్చేసరికి, ఒక ఆధ్యాత్మిక దగ్గరికి వచ్చేసరికి నాకు ధర్మరాజు అంటే చాలా ఇష్టం. మహాభారతంలో నాకు ఒక లైన్ చాలా ఇష్టం అనమాట. అనిత్యాని శరీరాన్ని విభవేన నశాశ్వత నిత్యం సన్నిహితం మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ. ఈ లైన్ నాకు చాలా ఇష్టం అనమాట. అనిత్యాని శరీరాన్ని, ఈ శరీరం అనిత్యం, శరీరం క్షణభంగురం అంటాం, ఏది శాశ్వతం కాదు. విభవ, విభవ అంటే సంపద, విభవం అశాశ్వత, సంపద అశాశ్వతం. నిత్యం సన్నిహితో మృత్యు, ఎప్పుడు మృత్యు మన పక్కనే ఉంటుంది, ఎప్పుడు ఏ టైంలో ఏ కోణంలో వస్తుందో తెలియదు. కానీ కర్తవ్యం ధర్మ సంగ్రహ, కానీ మనం చేయాల్సిన పని ధర్మబద్ధంగా చేయాలి.
ఇది నేను ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. అంటే ఒక్కొక్క విషయంలో మనకు రాజు ఒక వర్క్లో ఒక్కొక్కరు మనకు ఒక నావలాగా, ఒక చుక్కానిలాగా మనం పెట్టుకుంటూ వెళ్తే, మనం ఎప్పుడైనా చిన్న చిన్న డీవియేషన్స్ అది వచ్చినప్పుడు వీళ్ళు మనల్ని నడిపిస్తూ ఉంటారు. వీళ్ళ ఐడియాలజీ మనకి నడిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా యువత మారాలి ప్రతి విషయంలో. సినిమాలైనా సినిమాల్లో ఒకరు ఇన్స్పిరేషన్. వాళ్ళు అంత ఈజీగా స్టార్స్ అవ్వరు. చాలా డిటర్మినేషన్ ఉంటుంది, చాలా డెడికేషన్ ఉంటుంది. మార్నింగ్ 4 గంటల పైన షూటింగ్ వెళ్ళి చేయాల్సి వస్తుంది, ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది, డైలాగ్ డెలివరీ, ఆ వాచికం, ఆహారం ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అవుతుంది, పక్కకి వెళ్ళిపోతారు. ఒక స్పోర్ట్స్ పర్సన్ అయినా, ఇప్పుడు మా మాధవ్ గారు ఎమ్మెల్యే గారు అయినా అంత ఈజీ కాదు. మా బ్యూరోక్రాట్స్ కన్నా, ఐఏఎస్ ఆఫీసర్స్ కన్నా మార్నింగ్ 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఆవిడ జీవితం. ప్రజలు తిరగాలి, అందరితో ఓపికగా వినాలి, సమస్యను అర్థం చేసుకోవాలి, దాన్ని రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అంటే ఇదంతా నేను చెప్తుంటే ఏది సులువు కాదు. కానీ మనం ఆ స్థాయికి రావాలంటే ఆ స్థాయిలో కష్టపడాలి. ఇది మన యువత అందరూ కూడా గమనించాలి. సో ఇలా నేను చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్కరిని మనం ఖచ్చితంగా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు మీరందరూ కూడా బీఎస్సీ అది చేశారు కాబట్టి మీరు ఇంటర్వ్యూలకు వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అందరికీ కూడా చాలా భయం ఉంటుంది. ఈ భయం పోగొట్టాలంటే మీకు ఒకటి చెప్తాను. ఇది ఇందులో కూడా నేను సివిల్స్కి వెళ్ళేటప్పుడు కూడా నేను బాగా గుర్తు చేసుకుంది ఏంటంటే, మళ్ళీ అగైన్ ధర్మరాజు. నాకు అంటే నేను మహాభారతం, రామాయణం ఇవన్నీ కూడా చాలా అంటే ఇంట్రెస్ట్ ఉంది నాకు తెలుసుకోవాలని చెప్పి చిన్నప్పటి నుంచి బేస్ వేసుకుంటూ అలా చదువుతున్నాము. సో అలా ఎప్పటికప్పుడు మనం నాలెడ్జ్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉన్నాం అనమాట. సో అందులో మనకి ఈ లాక్షదహన గృహం ఆ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆ ఇల్లుని వాళ్ళు తగలబెట్టినప్పుడు మనకి సినిమాల్లో కృష్ణుడు భీముడికి సజెషన్ ఇస్తాడని చెప్తాడు, కానీ వాస్తవంగా విదురుడు ఇస్తాడు సజెషన్ యాక్చువల్ మహాభారతంలో. కాకపోతే ఎన్టీ రామారావు హీరోగా ఉండేటప్పుడు అన్ని సజెషన్స్ ఆయనే ఇవ్వాలి ఆ క్యారెక్టర్లో, అందువల్ల అలా ఉంటుంది. కానీ యాక్చువల్గా సొరంగం తవ్వమని చెప్పింది విదురుడు అనమాట భీముడికి. సో సొరంగం నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఆ ఇంటి నుంచి అక్కడ ఉంటే వాళ్ళందరూ అడవులో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు వాళ్ళకి దాహం వేస్తుంది. దాహం వేస్తే అమ్మ కుంతిదేవేమో నాన్న నీరు కావాలని అంటే ఒక పక్కన ఒక చెరువు ఉంది, ఆ చెరువు దగ్గరికి వెళ్ళి నీరు తీసుకుంటారు అంటే ఫస్ట్ సహదేవుని పంపిస్తారు. సహదేవుని పంపిస్తే మనకి మన మైథాలజీలో మన మహాభారతంలో first interview kind of thing. ఇక్కడ ఫస్ట్ ఇంటర్వ్యూ, నీరు తీసుకోవాలంటే అది ఇంటర్వ్యూ అనమాట. సో ఒక వాటర్ నుంచి కొంగ బయటకు వస్తుంది. కొంగ బయటకు వచ్చి, కొంగ నువ్వు ఇది నా చెరువు, నా చెరువులో నువ్వు నీరు తాగాలంటే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని అడుగుతుంది అనమాట. అదే యక్షుడు. యాక్చువల్గా మన యక్ష ప్రశ్నలు అంటాం కదా, యక్షుడు. సో క్వశ్చన్స్ అడుగుతాడు. సహదేవుడు ఏవో పాపం పై పైన చెప్తాడు కానీ కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేడు. సో ఫెయిల్ అయిపోతాడు. ఫెయిల్ అయిపోతే కండిషన్ ఏంటంటే చనిపోతాడు. ఫెయిల్ అయితే చనిపోవటమే. సో చనిపోతాడు. తర్వాత నకులుడు వస్తాడు, నకులుడు చనిపోతాడు. తర్వాత అర్జునుడు, భీముడు, తర్వాత ధర్మరాజు వెళ్తాడు. ధర్మరాజు వెళ్ళి, మరి మనం అనుకున్నాం కదా ధర్మరాజు ఇన్స్పిరేషన్, ఎందుకంటే బెస్ట్ స్టూడెంట్, క్లాస్లో అన్ని చక్కగా వినేవాడు, టీచర్స్తో చక్కగా డిస్కస్ చేసేవాడు, ఎప్పటికప్పుడు డౌట్లన్నీ క్లారిఫై చేసుకునేవాడు. అందువల్ల ఇంటర్వ్యూ చాలా చక్కగా ఆయన అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పాడు అనమాట. సో 123 క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాడు. 123 క్వశ్చన్స్. ఒక పక్క చూడండి, అక్కడ అమ్మేమో దాహంతో విలవిలాడిపోతుంది, ఇక్కడ నలుగురు అన్నదమ్ములు డెడ్ బాడీస్ తోటి ఉంటారు. బట్ అక్కడ ఏమో అవతల వ్యక్తి క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఎంత ధృతి, ఎంత మానసిక దారుఢ్యం ఉంటే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతాడు, అవునా కాదా? ఆ క్వశ్చన్స్ కూడా చాలా ఒక పక్క ఇంటెలిజెన్స్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, ఫిలాసఫీ ఉంటుంది, ఐడియాలజీ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఆ క్వశ్చన్స్ కూడా. అటువంటి క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట. అందులో నాకు బాగా నచ్చే క్వశ్చన్ ఏంటంటే, నీకు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటని అడుగుతాడు. నువ్వు చాలా చూసావు కదా జీవితం, అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటని అడిగితే ధర్మరాజు చెప్పిన ఆన్సర్ ఇది కొంచెం ఫిలాసాఫికల్గా ఉంటుంది. ప్రతి మనిషి పుడతాడు, కానీ ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోతాడు. ఆ చనిపోతాడు విషయం తెలుసు, కానీ నేను చనిపోతున్నాను విషయం మర్చిపోయి కర్మలు చేస్తూ ఉంటాడు చూసారా, అదే నాకు అత్యంత ఆశ్చర్యకరంగా ఉంది అంటాడు ఆయన. ఇది చాలా డీప్గా ఆ ఆన్సర్ చూసాక నాకు ఇంకా ధర్మరాజు మీద చాలా గౌరవం కలిగింది అనమాట ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్. ఇంక ఇందులోనే అత్యంత వేగవంతమైనది ఏంటి, మన చిన్నప్పుడు అడుగుతుంటాం, అన్నిటికన్నా ఫాస్ట్గా వెళ్ళేది ఏంటి అంటాం. ఏమని చెప్తాం ఆన్సర్?
మన మనసు.
స్విఫ్ట్ కారా, స్విఫ్ట్ బాడా, మనసు. ఆ మనసు అని చెప్పింది ఎవరో ఒక ధర్మరాజే. కిం భాగ్యం, నువ్వు ఇంత చూసావు కదా, మా అంతఃపురాలు చూసావు, రాణులు చూసావు, వజ్ర వైడూర్యాలు చూసావు, రథాలు చూసావు, గుర్రాలు చూసావు, వీటన్నిటిలోనూ కూడా అత్యంతమైన సంపద ఏంటని అడుగుతాడు. కిం భాగ్యం, ఆరోగ్యమే భాగ్యం అని చెప్పింది కూడా ధర్మరాజే. ఇవన్నీ కాదు, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆరోగ్యం. హెల్త్ is wealth అన్నది మనం ఏదైతే అంటామో అది మన మహాభారతంలో యక్షుడు ప్రశ్నకి ఒక ఆన్సర్. ఇలా చాలా ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం అంటే ఏంటి, అతను ఎందుకు అలా చెప్పగలిగాడంటే హీఈస్ వెల్ ప్రిపేర్డ్, తన బ్యాలెన్స్డ్గా ఉన్నాడు, తన మైండ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంది, తనకు చాలా విషయాల మీద అవగాహన ఉంది, అవగాహన మీద ప్రాక్టికల్గా కూడా ఇంప్లిమెంట్ చేయగలిగిన ఉంది. కాబట్టి ధర్మరాజు ఆ విధంగా ఆ ఇంటర్వ్యూ అన్నది ఆన్సర్ చేసి యక్షుని సాటిస్ఫై చేసి అక్కడ మన వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా బతికించుంటారు. ఆ విధంగా మనం కూడా మనం ఏదైతే సబ్జెక్ట్ చదువుతున్నామో ఆ సబ్జెక్ట్లో డెప్త్కి వెళ్ళి నేర్చుకొని అది ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా చేస్తే మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే మీ పేరెంట్స్ కానీ మీ కాలేజీ కానీ ఒక మంచి ఉద్యోగం, ఒక మంచి జాబ్, ఒకరి మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనం నిలబడగలిగే వ్యక్తిత్వం అనేది మీరు ఇవ్వగలిగే గిఫ్ట్ మీ కాలేజీ కానీ మీ పిల్లలు కానీ. ఆ విధంగా మీరు ఎదగాలని కోరుకుంటూ, ఈ కాలేజ్ జూబ్లీ సెలబ్రేషన్స్ నన్ను ఇన్వైట్ చేసిన ప్రిన్సిపల్ గారు రవీంద్రనాథ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.
Thank you so much, sir.